చాలామంది అడుగుతున్నారండి ప్రిన్సెస్ కట్ కుర్తీ చూపించండి అక్క సింపుల్గాని. అయితే ఇది వచ్చేసి princess cut kurti cutting stitching రెండు చూపిస్తున్నానండి. పైగా ఫీడింగ్ కుర్తీ అనమాట. జిప్ కూడా ఎలా వేసుకోవాలి ఏంటనేది వీలైతే చూపిస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను జిప్ స్టిచ్చింగ్ అనేది. ఇది వచ్చేసి మనకి చున్నీతో టాప్ అనమాట. చున్నీ ఉందంట, టాప్ కుట్టమని ఇచ్చారు. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ కుర్తీ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తాను. మొత్తం కూడా టాప్ కుట్టిన తర్వాతే కింద అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని అప్పుడు కుట్టుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలాగ నేను షేప్ ఇస్తున్నాను అనమాట. మనకి ఎలాగైతే అంబ్రెల్లా షేప్ ఉంటుందో అలాగా. ఇది వచ్చేసి సింగిల్ కట్ అంబ్రెల్లా, ఓకేనా. మనకి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా కాదు, single cut with princess cut అనమాట. జిప్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. జిప్ వేసి చూపిస్తాను, వీళ్ళు జిప్ వేయమన్నారు కస్టమర్స్. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోలో కూడా వెళ్ళిపోదాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసి ఈ కుర్తీకి నేను టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. వన్ వన్ మీటరు సపరేట్గా ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఐరన్ చేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకున్నాను. మనం ఎలాగైతే బ్లౌజ్ కట్ చేసుకుంటాం అలాగే ఫోల్డింగ్ అనేవి మన వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఇది వచ్చేసి చున్నీ అనమాట. చున్నీతోటి అంబ్రిల్లా, సింగిల్ పీస్ అంబ్రిల్లా కుట్టమన్నారు విత్ ఫీడింగ్ జిప్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను మెజర్మెంట్స్ అయితే తీసేసుకున్నాను బాడీ కొలత నుంచి. ఇది మరీ బోట్ నెక్ కాదు, అలా అని చెప్పేసి మరీ డీప్ కాదు. అందుకు నేను ఏం చేస్తున్నానంటే షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, నెక్ వచ్చేసి ఐదున్నర అలా తీసుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇలాగా డబల్ ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి, లేకపోతే ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. ఎల్ స్కేల్ అయితే మనకి ప్రతిదీ కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నీట్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డరు సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మొత్తానికి నేను ఏడు పావు తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఏడు పావు. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి వచ్చేసి ఎనిమిదిన్నర. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. చంక దగ్గర కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలాగా ఇప్పుడు మీకు ఏడించులో సగం వచ్చేసినా కూడా మనకి మూడున్నర వస్తుంది కదా, ఆ మూడున్నర నుంచి ఇలాగ షేప్ తీసుకున్న బాగానే వస్తుంది, లేదంటే మీరు హ్యాండ్తో తీసుకున్నా కూడా బాగా వస్తుంది. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఎంత ఇచ్చాము, ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నర కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటున్నానండి ఖర్చులతో కలిపి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, నేనైతే ఐదున్నర తీసుకుంటున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు. నేనైతే లీఫ్ షేప్ ఇస్తున్నాను లైట్గా, మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ వరకు ఒక మార్కింగ్, అంటే చంక డౌన్ దగ్గర. తర్వాత వచ్చేసి వేస్ట్ లూజు అంటే పద్నాలుగు ఇంచులు నడుము లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇది సింగిల్ పీస్ అంబ్రిలా కాబట్టి మనకి కట్స్ దగ్గరికి వచ్చేసరికి కట్ చేయమన్నమాట, క్రాస్గా వెళ్ళిపోతాను చెప్తాను. మనకి ఎక్కడి నుంచి అయితే కట్ వస్తుందో నేను ఒక ఎయిటీన్ ఇంచెస్కి పెట్టానండి, అక్కడ ఒక మార్కింగ్. మొత్తం మూడు మార్కింగ్లు వేసుకోవాలి, నడుము దగ్గర, చెస్ట్ దగ్గర, హిప్ దగ్గర. దీన్ని హిప్ అంటారు. హిప్ దగ్గర నేను పది ఇంచులకి విడ్త్ తోటి ఇస్తున్నాను మార్కింగ్. నడుము దగ్గర ఒక తొమ్మిది ఇంచులైనా పర్లేదు, ఎనిమిదిన్నర అయినా పర్లేదు. మళ్ళీ మనం కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసుకుని మొత్తానికి ఇలా వెళ్ళిపోవాలండి. సింగిల్ పీస్ అంబ్రిలా కదా, లైనింగ్ కూడా ఇలాగే వెళ్ళిపోవాలి. సైడ్కి మీకు జాయింట్లు పడతాయి, జాయింట్ వేసుకోవాలి. తర్వాత చంక దగ్గర నుంచి రెండు ఇంచులు మనకి ఎగస్ట్రా తీసుకోవాలి. హిప్ దగ్గరికి వచ్చేసరికి హిప్ దగ్గరికి వచ్చేసరికి వన్ ఇంచే ఉండాలన్నమాట, ఎక్కువ ఉండకూడదు. ఓకేనా, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేస్తాం కదా, ఆ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ కోసం మనం ఎలా వేసుకోవాలంటే నాలుగు ఇంచుల నుంచి మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ చంక దగ్గర నుంచి డాట్ వస్తుంది కదా, అక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫోర్ ఫోర్ ఇంచెస్ విడ్త్ పెట్టుకున్నాం అనుకోండి, పైనుంచి కింద వరకు ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ విడ్త్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోర్ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటూ వెళ్ళిపోయి మనకి ఇంకా చూడండి ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కట్ చేయకూడదు, ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఒకేసారి కట్ చేసుకుందాం. ఇదంతా వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాము. ఆ కట్ చేసి కుట్టేటప్పుడు జిప్ పెట్టేసి కుట్టేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది వన్ ఇంచ్ పైకి పెట్టాను, ఫ్రంట్ నెక్ కన్నా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కావాలనుకుంటే వీలర్ సహాయంతో బ్యాక్ పార్ట్లో కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసినా ప్రాబ్లం లేదు, కట్ ఎందుకంటే మనకి ఎలాంటి డిజైన్ రాలేదు కాబట్టి మొగ్గం వర్క్లు అవి లేదు కదా, నెక్ కట్ చేసినా పర్లేదు. చూస్తే ఇలా మార్కింగ్ వస్తుంది. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇప్పుడు తీయనండి, ప్రిన్సెస్ కట్ కదా, కుట్టేటప్పుడు తీస్తాను, చెప్తాను కుట్టేటప్పుడు కూడా ఎలా తీయాలో. ఇలా వస్తుందన్నమాట షేప్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా.
ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్కి ఇంకా క్రాస్గా క్లాత్ పడుతుంది కదా, కావాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు, లేదంటే ఆ పైనుంచి అలా క్రాస్కి వచ్చినా సరిపోతుంది. సో నేనైతే ఆప్షన్ చెప్తాను, మీరు కావాలనుకుంటే క్లాత్ని ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసేసుకుని మీకు క్రాస్కి ఎటు వస్తుందో చూసుకోవాలన్నమాట. కోరాస్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి, ఇలా క్రాస్గా ఈ జాయింట్లు పడతాయి. నేనైతే నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటాను, అవసరమైతే జాయింట్లు చేస్తాను. ఇలాగ ఇలాగైతే మనకి ఇంకా కరెక్ట్గా వస్తుంది. చూసుకోవాలి ఎటైతే కరెక్ట్గా వస్తుందో. పన్నా ఎక్కువ ఉండదు కదా మనకి లైనింగ్కి, అందుకనమాట. ఇంకా ఒరిజినల్ క్లాత్ కట్ చేయలేదండి, ఒరిజినల్ క్లాత్ కట్ చేసాక చెప్తాను ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది. ఇలా వస్తుంది అనమాట షేపు. ఆ తర్వాత మళ్ళీ చేంజెస్ చేయొచ్చు షేప్ దగ్గర. బ్లా మొత్తం టాప్ అంతా కట్ చేసేసిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను ఇలాగ జస్ట్ లైట్గా కట్ చేసి ఉంచుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడైతే మనకి టాప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. చూసారు అలా వస్తుందన్నమాట. ఇంకా ఇలాగా షార్ప్గా రాదు, మొత్తం అంతా కుట్టిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఇంకా పడుతుంది అడ్జస్ట్మెంట్ అనేది. సో ఇది అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ప్రిన్సెస్ కట్ అనేది ఒకేసారి కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి టూ మీటర్స్ అండి. మనకి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి పన్నా ఎక్కువ ఉందన్నమాట, అందుకని హ్యాండ్స్ కూడా వస్తాయి మనకి. హ్యాండ్కి లైనింగ్ అవసరం లేదు. త్రీ బై ఫోర్త్ అన్నారు, nine and half height, loose వచ్చేసి సిక్స్ ఇంచెస్ అంటే twelve inches hand loose six inches తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలాగ ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఇలాగ ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఫోల్డింగ్స్ అన్నీ కూడా మన వైపుకు ఉండాలండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తం ఫోల్డింగ్స్ అన్నీ మన వైపుకే ఉండాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇదంతా నీట్గా సదిరేసుకుని లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుందాం. ఇక్కడ ఒకదాని మీద ఒకటి ఇలా లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ అంతా మన వైపుగా ఉండాలండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని చూసుకోండి అంత కరెక్ట్గా వచ్చిందో లేదో. ఫార్టీ నైన్ థర్టీ నైన్ రావాలండి మనకి, ఓకేనా. థర్టీ నైన్ అయితే ఎక్కడికి వచ్చిందో ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉండాలన్నమాట. లైనింగ్ క్లాతే కొంచెం తక్కువ ఉండాలి. సో నాకైతే కింద ఏం కట్ చేయను ఎక్కువ, జస్ట్ ఫార్టీ సైజ్ వరకు కట్ చేసుకుని తర్వాత షేప్ ఇస్తాను కుట్టేసిన తర్వాత మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో. ఎయిట్ ఇంచెస్ నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా ఒక పావు ఇంచ్ అంత ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఈ సైడ్ కూడా కట్ చేసుకుని తర్వాత మనకి సైడ్ కూడా జాయింట్లు పడతాయి, మనకి మిగిలిన క్లాత్ తోటి జాయిన్ చేసుకుందాము. సో ఇప్పుడు వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ అవసరం లేదండి, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ అవే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఫోల్డింగ్లో ఉంది కదా, ఓపెన్ చేసేస్తాను. ఇలా ఓపెన్ చేసేసుకుని నాకు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ది బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చూసుకుంటాను. బ్యాక్ పార్ట్లో మనం ప్రిన్సెస్ కట్ ఇవ్వం కదా, అందుకని చెప్పి సపరేట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడా సపరేట్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తాన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి, మళ్ళీ అటు ఇటు అయిందనుకోండి మళ్ళీ పోతాయి అన్నీ కూడా. ఇంత కష్టపడి ప్లాన్ వేసుకున్నంత పోతుంది. ఇలా నీట్గా ఇప్పుడు దీన్ని ఇది కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. జారిపోయే క్లాత్ అయితే పిన్స్ పెట్టుకోవాలండి. ఇది జారిపోయే క్లాత్ కాదు కాబట్టి మనకి ఇంకా ఈజీగానే ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. సో దీనికోసం అయితే నేను త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తానండి, కానీ వాళ్ళు టూ ఫిఫ్టీ ఇచ్చేటట్టున్నారు. ఇంకా మీకోసం ఒప్పుకున్నాను. యాక్చువల్గా అయితే నేను టాప్స్ అవి ఒప్పుకోను అనమాట, టైం చాలా పడుతుంది, రెండు బ్లౌజులు కుట్టేంత టైం పడుతుంది. ఇలా నీట్గా ఇప్పుడు చూడు కట్ చేసేద్దాం మొత్తం కూడా. ఇలాగ అన్నీ కరెక్ట్గా సెట్ చేసుకుని కట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి కనిపిస్తుంది కదా మీకు. ఈ కట్ చేసుకున్న తర్వాత పైపింగ్, జిప్పు రెండు వస్తాయన్నమాట. మాకు జిప్ అవసరం లేదనుకుంటే పైపింగ్ ఒకటే వేసుకోండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూడండి ఈ మాట పార్ట్స్, ఓకేనా? ఇలా వస్తాయి. అటు ఒక పార్ట్, ఇటు ఒక పార్టు, మిడిల్లో ఒక part, princess cut, princess cut with top. ఇప్పుడు మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి మొత్తం పైనుంచి కింద వరకు ఎలా వచ్చింది చూసారా? అంతే, ఇంకేం అవసరం లేదండి దీనికోసం. అయితే సైడ్కి కట్ చేసిన క్లాత్లు ఉన్నాయి కదా, దీంతో నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తాను, సరిపోతాయి. పన్నా ఎక్కువే ఉంది కాబట్టి టాప్ అనేది కొంచెం ఇలా పెట్టేసుకుని ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని తొమ్మిదిన్నర అండి హైటు, తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్ ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మూడు పావు తీసుకోండి, ఎనిమిది ఇంచులు ఆర్మ్ లూజు, అందుకని మూడు పావు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. క్రాస్గా ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి, క్రాస్గా ఎయిట్ ఇంచెస్కి. ఇక్కడ వచ్చేసి ఐదు మీద రెండు గీతలు అన్నమాట, అంటే ఆరు ఆరు ఇంచులు. నేను తర్వాత మళ్ళీ హ్యాండ్ లూజ్ దగ్గర చూసుకుంటాను, సెట్ చేసుకుంటాను. ఇలాగ నీట్గా కర్వ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ సగానికి ఈ మూ మూడు పావుకి సగాని దగ్గర మన లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఈ లోతు అనేది ప్రాసెస్ అనేది కుట్టేటప్పుడు తీసుకుంటాను. యాక్చువల్గా నేను బ్లౌజ్కి ఒక్కదానికే కటింగ్ చేసేటప్పుడు మాత్రం లోతులు తీసుకుంటానండి, మిగతావన్నీ కూడా కుట్టేటప్పుడే తీసుకుంటాను అనమాట. నాకు ఎందుకు అక్కడే ఈజీగా అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం అలానే రూల్ ఏం లేదు, మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ లోతు తీసేసుకోండి. చూడండి ఇలా క్రాస్గా చూస్తే పావుతకు రెండు వచ్చింది. సో అదంతా అవసరం లేదులేండి, నేను చెప్పినట్టు మీరు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఉంటుందండి ప్రిన్సెస్ కట్, ఓకేనా? లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కూడా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో పైపింగ్ అనేది తయారు చేసుకోవాలి. క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని కొద్దిగా లావుగా ఉన్న థ్రెడ్ తీసుకోవాలన్నమాట. సన్నగా థ్రెడ్ కాదు, కొంచెం లావు ఉండాలి. ఇది చూడండి లావు ఉంది కదా, అంటే నేను యాక్చువల్గా పన్నెండవ నెంబరు వాడతాను కదా, ఇది వచ్చేసి తర్వాత నెంబర్ అనమాట. కొంచెం దానికన్నా కొంచెం లావుగా ఉండాలి. సో నేనైతే కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. చూడండి స్టిచ్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంకొక రెండో స్టిచ్ చేసేటప్పుడు జిప్ పెట్టుకుని స్టిచ్ చేయండి, ఓకేనా? దీని మీద జిప్ పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. ఆ జిప్ అనేది ఎక్కడి నుంచి రావాలో తెలుసా? పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక ఏడు ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇక్కడ అక్కడ నుంచి కింద వరకు పోనీ ఇలా చూసుకోండి. ఇక్కడ నుంచి ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది, గ్యాప్ వస్తుంది కదా ఓపెన్, అది జిప్ అనమాట. ఓకేనా? అంటే పైనుంచి కింద వరకు చూస్తే ఒక పదిహేనున్నర అలా వచ్చింది. ఈ ప్రిన్సెస్ కట్కి మాత్రం అలా ఉంటుంది చూడండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే జిప్ పెట్టేసుకుని మిడిల్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. జిప్ ఎలా పెట్టాలక్క అంటే నేను చిన్న పీస్ మీద చూపిస్తాను, ఇంత పెద్ద దాని మీద చూపిస్తే మీకు అర్థం కాదు. ఏదైనా చిన్న పీస్ మీద చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ కట్ చేసి అప్పుడు జిప్ చూపిస్తాను. ఇలా కుట్టుకుంటూ పైనుంచి కింద వరకు వెళ్ళిపోవాలి. నేను ఎక్కడైతే మార్కింగ్ వేసానో అక్కడ జిప్ పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి, అంతే. ఆల్రెడీ ముందు వీడియోలో జిప్ ఎలా కుట్టాలో చెప్పాను కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. మీకు జిప్ పెట్టుకోవాలనుకుంటే మిడిల్లో జిప్ పెట్టేసుకోండి. నేనైతే ఇంకా జిప్ పెట్టలేదు, ఓపెన్ చేసి జిప్ పెట్టేసి అప్పుడు మళ్ళీ క్లోజ్ చేస్తాను. నేను ఎందుకు జిప్ పెట్టలేదంటే జిప్ లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే మార్కింగ్ వేసాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు విప్పేసి జిప్పు కుట్టేసి అప్పుడు క్లోజ్, అప్పుడు సెట్ చేసేసుకుంటాను అనమాట. జిప్ పెట్టేసి ఆ కుట్టు విప్పేసాను అనుకోండి, అప్పుడు మీకు జిప్ అనేది ఉంటుంది. లేదు మాకు జిప్ వద్దనుకుంటే ఇలాగే ఉంచేయచ్చు. ఓకేనా? అర్థమైంది కదా? నేను ఎక్కడైతే మార్కింగ్ వేసానో అక్కడ కుట్టు విప్పుతాను, విప్పి జిప్పు కుడతాను. ఓకేనా? అర్థమైంది కదా? సో నెక్స్ట్ వచ్చేసి రెండో దాన్ని కూడా సేమ్ అదే విధంగా పైపింగ్ అంతే వేసేసుకోండి. ఇలా పైపింగ్ వేసేసుకోండి. ఇదంతా కూడా కామనే, జస్ట్ అక్కడ మాత్రం జిప్ ఉంటుంది. రెండో సైడ్ కూడా పైపింగ్ వేసుకుని వస్తాను. తర్వాత నెక్కి సైడ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్గా హిప్ వరకు కరెక్ట్గా కుట్టుకుని ఆ తర్వాత దేని దానికి సపరేట్గా కుట్టుకోవాలి. సో అయిపోయిందండి. రెండు వైపులా కూడా నేను ప్రిన్సెస్ కట్ విత్ పైపింగ్ తోటి అయితే కుర్తీ అయితే రెడీ చేశాను. సో నేను చెప్పినట్టు చూసారు ఎంత సన్నగా వచ్చేసిందో, అంటే సన్నగా అంటే హైలైట్ అయిందన్నమాట మనకి పైపింగ్ అనేది. ఫైనల్గా అయితే నేను జిప్ అయితే వేసేసానండి. జిప్ కోసం స్పెషల్గా వీడియో తీస్తాను, మీరు టెన్షన్ పడద్దు ఎలాగ కుట్టాలి ఏంటి అనేది. ఇప్పుడైతే నేను నెక్ కూడా పైపింగ్ వేసేస్తాను. వేసేసి తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసేసి హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తాను. ఇలాగ క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని ఇలాగ షేప్ వచ్చేటట్టు కొంచెం లావుగా ఉన్న పైపింగ్ తీసుకుంటే హైలైట్ అవుతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి. ఇక్కడ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత థ్రెడ్ పెట్టేసుకోండి. చూసారు కొద్దిగా లావుగా ఉంది, హైలైట్ అవుతుందండి కొంచెం లావు ఉంటే, కానీ బ్లౌజ్కి బాగోదనమాట, టాప్స్కే బాగుంటుంది. ఎందుకంటే టాప్స్ అనేవి పెద్దగా ఉంటాయి కదా, ఆ సైజుకి తగ్గట్టు మనకి పైపింగ్ కూడా కొంచెం లావుగా ఉంటే కనిపిస్తుంది. మరీ సన్నగా వేసామనుకోండి అంతగా ఏమో హైలైట్ అవ్వదు. బ్లౌజ్ అయితే చిన్నగా ఉంటుంది కదా సైజు, అందుకని చెప్పేసి సన్నగా ఉన్నది వేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ అంతా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా చూడండి. అంతే అయిపోయింది. రెండో సైడు మీకు హెమ్మింగ్ ఇంకా అవసరం లేదు, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. గోల్డ్ కలరు మామూలుగా లైనింగ్ క్లాత్ అండి, నార్మల్ క్లాత్ కాదు. ఇంగోండి ఇలాగ వేసేసాను జిప్పు. ఓకేనా? ఇక్కడ కూడా అంతే చూడండి జిప్పు. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్లో కూడా మీరు ఇలాగా క్రాస్కున్న క్లాత్ని తీసుకుని కట్ చేసుకుని జస్ట్ నార్మల్ సెల్ఫ్ పైపింగ్ లాగే వేసేస్తున్నాను. ఇది ప్రతి చెప్పక్కర్లేదండి, నేను కటింగ్ స్టిచ్చింగ్లో మన ఛానల్ చెప్తానే ఉంటాను కదా, అందుకని చెప్పేసి స్కిప్ చేస్తున్నాను అనమాట. కొన్ని చోట్ల ఇంపార్టెంట్ ఉన్న చోట మాత్రమే పెడుతున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం ఫోల్డింగ్ అనేది సాగిపోవు అన్నమాట, నెక్స్ అనేవి సాగిపోవు. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి. సో ఫైనల్గా అయిపోయిందండి. మళ్ళీ బ్యాక్ పార్ట్లో ఏం వేయాలి, డాట్స్ వేయాలి. ఖచ్చితంగా డాట్స్ వేసుకోవాలి. డాట్స్ పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులండి. చెస్ట్ కింద నుంచి, అంటే చంక డౌన్ ఉంటుంది కదా, దాని కింద నుంచి వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా? పైనుంచి కింద వరకు చూడండి. స్టార్టింగ్ సన్నగా ఉండాలి, మిడిల్లో కొంచెం లావుగా రావాలి, ఎండింగ్లో షార్ప్గా రావాలి. అలా వస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూపిస్తాను, మార్కేసి చూపిస్తాను. పైకి ఎత్తినట్టు రాదండి అలా మార్కింగ్ వేసుకుంటే. చూడండి ఇలా రావాలన్నమాట, సన్నగా కొంచెం లావుగా. అలా వస్తే మనకి ఎత్తినట్టు రాదనమాట. వెనకాల బెలూన్ లాగా ఉబ్బుతుంది కదా, అలా రాదు. డాట్లు అంటారు దీన్ని. బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుంటే మంచిది. సో ఫైనల్గా అయితే షోల్డర్ జాయింట్ అయిపోయింది. చూడండి మొత్తం అంతా నీట్గా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నప్పుడు లోతు తీసుకోలేదు కదా, నేను జస్ట్ లైట్గా లోతు తీసేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాం. రెండో సైడ్ కూడా అంతే, అలాగే లోతు తీసేసుకుని ఇలా ఇలాగా ఒక పావించు, హాఫ్ ఇంచు, ముప్పావించు ఎంతైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. జిప్ అండి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసేసుకోండి. దీనికి నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీయలేదండి, దీన్ని కూడా కుట్టేటప్పుడు తీస్తాను. పైపింగ్ కోసం స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. పాలిస్టర్ క్లాత్, నేను వాడే పైపింగ్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి. ఇది స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రెండు హ్యాండ్స్కి వచ్చేస్తాయి.
ఇక కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా సేమ్. ఇది సరిపోకపోతే ఇంకో క్లాత్ తీసుకుంటాను, అది జాయిన్ చేసుకుని కుట్టేస్తా. చూసుకుంటున్నాను హ్యాండ్ లూజ్కి సరిపోతుందో లేదో. వేరే క్లాత్ ఉందిలేండి, ఈ క్లాత్ని జాయిన్ చేసేసుకుని కుడతాను. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి రెండోది కూడా. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో తీసేసుకుని హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేస్తాను. ఇది ఫ్రంట్కి ఏది వస్తుందో చూసుకోవాలి. ఇది వస్తుంది. ఇలాగ జస్ట్ షేప్ ఇస్తే సరిపోతుంది. ఎప్పుడైనా సరే బ్లౌజ్ మాత్రమే పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. టాప్స్ ఫ్రీ సైజ్ వేసుకుంటారు కాబట్టి అంత మరీ అద్దినట్టు వేసుకోరు ఎవరు కూడాని. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. సో అయిపోయిందండి. చూడండి మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు కింద కూడా నేను ఫోల్డ్ చేసి కుట్టేశాను లైనింగ్ని. ఒరిజినల్ మాత్రం కుట్టలేదు, ఇంకా కుడతాను. ఇప్పుడు ఇక్కడ చూడండి సైడ్ జాయింట్ ఎలా కుడతానో చూడండి. హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులు, ఓకేనా. ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. టేప్ తీసేసుకుని ఒక ఆరు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ.
రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. ఎనిమిది ఇంచులు యాక్చువల్గా మనకి ఫ్రీ సైజ్ కావాలి కదా, కరెక్ట్గా చంక అయితే ఎనిమిది ఇంచులు, మనకి ఒక కొంచెం ఫ్రీగా కావాలి కాబట్టి నేనైతే ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కింద సైజ్ ఆన్ దగ్గర మంచి టిప్ చెప్తాను. ఎందుకంటే మనకి అంబ్రిల్లా సింగిల్ కట్ అంబ్రిల్లా వచ్చి సింగిల్ పీస్ అంబ్రిల్లా అంటారు దీనికి. సో అలాంటివి వచ్చినప్పుడు ఏ టిప్స్ ఫాలో అవ్వాలో వీడియోలో చెప్తాను. ఇలా కుట్టుకుంటూ వచ్చి హిప్ మార్కింగ్ వేశాను కదా, అక్కడ వరకు నాలుగు లేయర్లు కలిపేసి కుట్టుకోవాలన్నమాట. పైన ఒక రెండు లేయర్లు, కింద ఒక వచ్చేసి రెండు లేయర్లు, అంటే లైనింగ్ ఒరిజినల్. ఇక్కడికి హిప్ దగ్గరికి ఒక టక్ ఇచ్చుకున్నాను కదా, అక్కడికి రాగానే మీరు ఆగిపోవాలి. ఆగిపోయి కొద్దిగా రఫ్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఒరిజినల్ సపరేటు, ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ అనమాట. ఒరిజినల్ కూడా నేను ఎలాగా స్టిచ్ వేస్తానో ఇలా కొంచెం లైట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చేస్తే మనకి అక్కడ పోగులు అనేవి బయటకు రావన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మనకి పోగులు బయటకు రావు. ఇలాగా ఇదంతా కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక నేను ఏమి జాయింట్ చేయట్లేదండి సైడ్కి, ఓకేనా. పీసెస్ జాయింట్ అవుతాయని చెప్పాను కదా, అది ఏం చేయట్లేదు. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని పక్కనే ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఈసారి స్టిచ్ వేసినప్పుడు ఏం చేస్తారంటే ఒరిజినల్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి, రెండు వైపులు అంతే. ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్లోర్ మీద పెట్టేసుకుని కింద ఎడ్జెస్ ఉంటాయి కదా, నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ని అయితే నీట్గా ఫోల్డ్ చేసి కుట్టేసాను. ఒరిజినల్ క్లాత్నే మనం నీట్గా చేసుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తం కూడా ఇలాగా ఏం ముడతలు రావండి, బాగానే ఉంటుంది. ఇలా దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటాను, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండటానికి. చూడండి ఇలాగ మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నాకు అవసరం లేదండి, జాయింట్లు ఏం వేయను. వేయాలనుకుంటే మీకు ఫుల్ ఫ్లేర్డ్ ఇంకా కొంచెం కావాలనుకుంటే మీరు అలా వేయచ్చుకోవచ్చు. నేను చెప్పాను కదా, నేను కట్ చేసి చూపించాను కదా, ఆ కట్టింగ్ అనేది ఇక్కడ అటాచ్ చేయొచ్చు అన్నమాట. నాకు అవసరం లేదు, ఇంకా బాగానే వచ్చింది గేరా అనేది. తర్వాత ఎడ్జ్కి ఒక కుట్టు కుట్టేసుకుని నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. మీకు ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటాయి అన్నమాట చిన్న చిన్న టక్స్ ఇస్తే ఇలాగా, ఓకేనా. డ్రెస్కి అయిపోయిందండి. ఇంకో సైడ్కు అలాగే జాయిన్ చేసేసుకోండి. ఫైనల్గా అయితే అయిపోయింది చూడండి, దేని దానికి సపరేట్ అవుతుంది అనమాట అలా చేసుకుంటే. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇంకా జిప్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్లోర్ మీద పెట్టేసుకుని కింద ఎడ్జెస్ అనేవి నీట్గా చేసేసుకుంటే మనకి సింగిల్ పీస్ అంబ్రెల్లా కుర్తీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.